Hello guys, good afternoon. ఇక్కడ Hitachi work చేయడం జరుగుతుంది. ఈ వర్క్ ఎందుకు చేస్తున్నారంటే పైప్ లైన్ తీయడానికి. మంచినీళ్ళు అనంతపురంలోని నారాయణపురం గ్రామానికి మంచినీరు తేవడానికి ఈ కాలువ అనేది తవ్వడం జరుగుతుంది. అలాగే ఈ PVC pipe సుమారు 1000 హార్స్ పవర్ల మోటార్ కొట్టగల ప్రెజర్ను తట్టుకోగలదు. ఇలాగే ఇది PABR dam వరకు అటాచ్ చేసుకుంటూ వచ్చారు. ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర సిమెంట్ బ్రిక్స్ అమ్ముతారే, అక్కడ జరుగుతుంది వర్క్ అనేది. నేను మా పెద్దమ్మ వద్దకి నర్సరీలో పనికని వెళ్ళింటే ఏదో సౌండ్ వచ్చింటే ఇటుకు వచ్చాను చూడ్డానికి. చూస్తే నడాలు గాతం తవ్వారు గుంత. పైపులు ఇలా అటాచ్ చేస్తూ వచ్చారు ఒకటికొకటి. అక్కడ వచ్చి ఎయిర్ పైప్ పెడుతున్నారు. వచ్చిన ప్రెజర్ మోటార్లు ఆన్ చేయగానే ప్రెజర్కి పగిలిపోకుండా ఉండడానికి ఈ ఎయిర్ పైప్ అనేది పెడుతున్నారు, ఫిట్ చేస్తున్నారు. మీరు గమనించవచ్చు ఇక్కడ. అలాగే ఇక్కడ పైపు ఒకదానికొకటి అటాచ్ చేయడానికి సామాన్లు ఉన్నాయి. ఈ మిషన్ చూస్తే ఎప్పుడు చూడనటువంటి దాని లాగా ఉంది. దీనికి కరెంట్ సప్లై వచ్చేసి పక్కన జనరేటర్ అమర్చారు. వీడియో చివరిలో కనిపిస్తుంది మీకు జనరేటర్ అనేది, ఆయిల్ జనరేటర్. ఇది బ్యాటరీ, అది కేబుల్, అదో జనరేటర్ చూడండి.